పత్రిజీ గారు ఈ ప్రపంచానికి అందించిన ఒక గొప్ప మహర్షి. ఎందుకంటే పూర్వకాలంలో మహర్షులు అడవుల్లోకి పోయి తపస్సు చేసేవాళ్ళు. మనం సినిమాలు చూసాం, కథలు చదివాం. మరి అక్కడ అడవుల్లో దేవాలయాలు లేవు, పటాలు లేవు, పూజలు చేసే విధానం లేదు, ఏమీ లేదు. కేవలం సచ్చిత్ ఆనంద్ సైలెంట్ గా కూర్చుని మౌనంతో ధ్యానం చేసేవాళ్ళు. మరి అనేక మంది వాళ్ళు కోరుకున్న భగవంతుడిని వాళ్ళు సాధించుకునేవాళ్ళు. మరి కలియుగం వచ్చేటప్పటికి అవన్నీ అడవులే కరువుమనే అయిపోయింది. మరి ఇప్పుడు అడవులు ఎక్కడ ఉన్నాయంటే ప్రతి ఇల్లు ఒక అడవే, ఇల్లే ఒక అడవి. ఆ అడవిలో అన్ని సమస్యలే. మనుషులుగా తిరుగుతున్న అనేకమైన క్రూర ఆలోచనలతో క్రూర మృగాలు మనకంటే గొప్ప ఏమి లేవు. క్రూర మృగాలు ఈ కలియుగంలో. ఆలోచన పక్కింటోడు బాగుపడితే మనం చూడలేము, వాళ్ళేం మనకు సంబంధం లేదు. కానీ మనకు బాధ, అయ్యో మనం సంపాదించట్లేదే, లేదంటే ఇంట్లో ఏదో ఒక సమస్య ఉన్నా లేకపోయినా ఆరోగ్య సమస్య, హెల్త్ సమస్య. మరి అటువంటి పరిస్థితుల్లో పత్రిజీ అనే ఒక మహానుభావుడు మన భూమి మీద ఉద్భవించి మనందరి కోసం, మనలాంటి బడుగు జీవుల కోసం, డబ్బు ఉంటేనే బడుగు జీవులు కాదండి, డబ్బు లేని వాళ్ళు కూడా బడుగు జీవులు కాదు, మనలాంటి ఆత్మజ్ఞానం లేని వాళ్ళ కోసం వారి ప్రపంచానికి వచ్చి వారి శ్వాస మీద ధ్యాస అనే ఒక ప్రక్రియని మనందరికీ చాలా సులభతరంగా నేర్పించారు. ఇది అడవిలో కూర్చుని తపస్సు చేసే మహర్షి కంటే గొప్పది ఈ శ్వాస మీద ధ్యాస. ఎప్పుడు తను తెలుసుకుని తన శ్వాస మీద తన ధ్యాస పెట్టినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. సరే సార్, అందరూ చేస్తున్నారా ప్రపంచంలో, మేమే ఎందుకు చేయాలా, మాకే ఎందుకు ఇది, మరి అందరికీ జరుగుతుంది కదా, మాకెందుకు జరగదు? మళ్ళీ ప్రశ్న. ఎందుకంటే మానవుడు ప్రతిసారి అదే చెప్పాను కదా, మానసు చాలా డిఫరెంట్ గా ఉంటుంది అనేది.
అటే అటే అటేసిరండి.
శ్రీకృష్ణుడు చాలా క్లారిటీ ఇచ్చాడు ఈ విషయంలో.
అటేసిరండి నేనే.
మనం అందరం వాళ్ళ భగవద్గీత పుట్టినరోజు కాబట్టి మనం కొన్ని విషయాలు చక్కగా తెలుసుకోవాలి. మహానుభావులు ఆల్రెడీ చెప్పుంటారు.
శ్రీకృష్ణుడు చాలా క్లారిటీ ఏమిచ్చాడంటే, ప్రతి మనిషిలోనూ నేను అనేవాడిని ఒకటి ఉంది. ఆ నేను అనేవాడిని ఎవరైతే తను పుట్టిన కాడి నుంచి తాను ఈ శరీరం విడిచిపెట్టే లోపల, I repeat, పుట్టిన కాడి నుంచి తాను ఈ శరీరం విడిచిపెట్టే లోపల ఎవరైతే నేను అనేవాడిని పట్టుకోగలుగుతారో, తెలుసుకోగలుగుతారో వాళ్ళే నా చెంతకు చేరుతారని శ్రీకృష్ణుడు చాలా క్లారిటీ ఇచ్చాడు. మరి పొద్దున్న లేస్తే నేను రామయ్య, నేను సుబ్బమ్మ, నేను ఎల్లయ్య, నేను పుల్లయ్య, నేను అది, నేను ఇది అంటాం. మరి నేను అనేది అందరిలోనూ ఉన్నాడు కదా. నేను అనే పదం అందరి నుంచి వస్తా ఉంది. మరి నువ్వొక్కడవే నేను ఎట్లా అవుతాను? ఆ నేను అనేవాడు సర్వాంతర్యామి, అందరి ఆత్మస్వరూపంగా ఉన్నవాడిని పట్టుకోవడానికే శ్వాస మీద ధ్యాస. మరి ఈ శ్వాస మీద ధ్యాస చాలా మంది, నేను చాలా క్లాసుల్లో కూడా చెప్పడం జరిగింది. మనం అందరం చేస్తున్నాం కానీ దాన్ని పట్టుకోవడానికి కొంతమంది పట్టుకోగలుగుతున్నారు, కొంతమంది దాన్ని పట్టుకోలేక పక్కన వాళ్ళతో పోటీ పడి ఆ నాకు అది, నాకు ఇది, నాకు ఇది అని ఏదేదో చెప్పేస్తున్నారు. మనల్ని మనం మోసం చేసుకుని జీవించద్దు. ఫస్ట్ థింగ్, మనల్ని మనం మోసం చేసుకుని జీవించద్దు. మనం ఎవ్వరూ అతీతులం కాదు. నీ మనసులో నువ్వు జయించగలిగినప్పుడే ఎదటోడికి మనం చెప్పవలసిన అవసరమే లేదు, వాడికి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఏదైతే శ్వాస మీద ధ్యాస నేను పరిపక్వం చెందానో ఆటోమేటిక్గా మనకే తెలిసిపోతుంది what is what అనేది. అది ప్రామాణికం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు చక్కగా ధ్యానం చేసి మంచి సాధనలో ఉండి మీరు ఒక పని చేయాలని అనుకున్నప్పుడు, మీరు బయటికి వెళ్ళి ఒక పని చేయాలనుకున్నప్పుడు మీకు ఎవరైతే ఆ పని చేయాలో ఆ వ్యక్తి మీకు ఎదురుకుండా మీ ఇంటికి వచ్చి నిలబడతాడు. That is right. అయితే ఇంకొక మాట కూడా ఉంది, నేను శ్వాస మీద ధ్యాస ఎందుకు చెయ్యాలి? ఫస్ట్ క్వశ్చన్, నేను శ్వాస మీద ధ్యాస ఎందుకు చెయ్యాలి? గుణం మాకు తర్ఫీదు ఇవ్వండి అని మనం మనసా వాచ కర్మేణ వేడుకుంటూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి పాదాభివందనం చేస్తూ అందరికీ సాయిరాం. సాయిరాం.